Hello, welcome back to my channel Belief Cooking. ఈరోజు నేను చేస్తున్నటువంటి రెసిపీ ఆకుకూరలతో ఒక కర్రీ తయారు చేయబోతున్నా. దీనికి కావాల్సినటువంటివి అన్ని రెండు రెండు కట్టలు మెంతికూర, పాలకూర, తోటకూర, చుక్కకూర. గోంగూర మాత్రము 4 కట్టలు తీసుకుంటున్నా. దీనికి కావలసినటువంటి పదార్థాలు 2 ఉల్లిపాయలు, టమాటాలు 3, పచ్చిమిర్చి 6, కరివేపాకు, కొత్తిమీర. ఆకుకూర మొత్తాన్ని ఒక గిన్నెలో ఈ విధంగా తీసుకోవాలి. ఈ మెంతి కూర లాస్ట్లో కడిగి వేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ. దీనిలో కొంచెం చింతపండు, 2 స్పూన్స్ కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. స్టవ్ వెలిగించి దీన్ని ఒక మూత కవర్ చేయాలి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. మూత తీసేసి వాటర్ కొన్ని తగ్గాయి కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర వేసాక ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. వాటర్ అన్ని ఇంకిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రుబ్బేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు రుబ్బుకుంటే త్వరగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మెత్తగా చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
మూత పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పోపులో ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. మనం ముందుగా రెడీ చేసిన దానిలో పోపు వేసుకుని పోపుని తీసి దీనిలో కలపాలి. దీన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం పోపుతో కలిపి వేసుకోవాలి. ఉప్పు అది సరిపోకపోతే వేసుకొని కలిపేయచ్చు. సరి చూసుకొని వేసుకోండి ఉప్పు.